రైతులకు సాగునీరు, జిల్లాకు నిధులు కేటాయించాలని డిమాండ్ చేసిన ఎమ్మెల్యే ప్రభాకర్ రెడ్డిపై దుబ్బాక కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి చేసిన వ్యాఖ్యలను ఎంపీటీసీల ఫోరం రాష్ట్ర మాజీ వర్కింగ్ ప్రెసిడెంట్ దేవి రవీందర్ తీవ్రంగా ఖండించారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్లోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఉమ్మడి మెదక్ జిల్లాలో రైతులకు సాగునీరు, రైతు బంధు ఇవ్వడం లేదని మెదక్ సభలో ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే మంత్రులను దూషించారని చెరుకు శ్రీనివాసరెడ్డి మాట్లాడడం విడ్డూరంగా ఉందన్నారు. ఉమ్మడి మెదక్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ నేతలు సమావేశాల్లో కుర్చీల కోసం కొట్లాడుకోవడం తప్ప ప్రజల సమస్యలు పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా చెరుకు శ్రీనివాసరెడ్డి తన భాషను మార్చుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షుడు మధు, మాజీ ఎంపీటీసీ జ్యోతి స్వామి, కోఆప్షన్ సభ్యులు ఉమర్ పాల్గొన్నారు.
ప్రభాకర్ రెడ్డి గారిపై శ్రీనివాస్ రెడ్డి గారు నోటికి ఏది వస్తే అది, ఎంత వస్తే అంత, ఇష్టారీతిగా మినిమం పరిజ్ఞానం లేకుండగా, పద్ధతి లేకుండగా ఇష్టారీతిగా మాట్లాడుతూ ఈరోజు రాజకీయాలను భ్రష్టుపరిచే విధంగా మాట్లాడినారు. మేము అడుగుతా ఉన్నాం శ్రీనివాసరెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు ఫస్ట్ భాష మార్చుకోవాల్సింది ప్రభాకర్ రెడ్డి గారు కాదు, మీరు మార్చుకోవాలి. ప్రభాకర్ రెడ్డి గారు ఏమన్నారు మెదక్ మీటింగ్లో? రైతులకు సరి అయిన సమయంలో నీళ్లు ఇవ్వకపోతే గేట్లు పలగొట్టైనా సరే నీళ్లు తీసుకుపోతామన్నాడు. మెదక్ జిల్లాకు, ఉమ్మడి మెదక్ జిల్లాకు, అలాగే సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి నియోజకవర్గాలకు నిధులు ఇస్తలేరు, ఎందుకు ఇస్తలేరు అని చెప్పి ప్రశ్నించింది. రైతు బంధు సరిగా ఎందుకు ఇస్తలేరని ప్రశ్నించింది. రైతులకు నీళ్లు ఎందుకు ఇస్తలేరని చెప్పి ప్రశ్నించింది. ఆ ప్రశ్నించిన పాపానికి ఆ ప్రెస్టేషన్లో వాటిని తప్పించుకోవడానికి ఇదేదో దామోదర్ రాజనరసింహ గారిని తిట్టిండు, వివేక్ వెంకటస్వామి గారిని తిట్టిండు అని చెప్పి మీరు మాట్లాడే విషయం ఏదైతే ఉందో అది అంటే డైవర్ట్ పాలిటిక్స్. అంటే సమస్య ఎక్కడైతే ఉందో సమస్య మీద దృష్టి పెట్టకుండా మీరు ఇష్టారీతిగా మాట్లాడుతూ ఉన్నారు.
భారతదేశంలోనే రికార్డు స్థాయి మెజార్టీతో ఎంపీగా గెలిచి బీఆర్ఎస్ పార్టీ దుబ్బాక శాసనసభ్యునిగా, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షునిగా ప్రజలకు ఎన్నో సేవలు అందిస్తున్న కొత్త ప్రభాకర్ అన్న గారి పైన దుబ్బాక కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి గారు చేసిన అనుచిత వ్యాఖ్యలను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఆయన ఒక బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షునిగా మరియు అదేవిధంగా దుబ్బాక శాసనసభ్యునిగా ఈ జిల్లా మంత్రులను, ఈ జిల్లాలో ఉన్న దుబ్బాక నియోజకవర్గంలో ఉన్న రైతుల కష్టాలను, ప్రజల కష్టాలను ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చేందుకు మంత్రులను ఆయన నిలదీయడం జరిగింది. దానిని ఒక ఎస్సీ కార్డు వాడి మంత్రులకు ఒక ఎస్సీ అనే చిన్న భావన చేసి శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడడం చాలా బాధాకరం. ఎందుకంటే ఒక శాసనసభ్యునిగా, ఒక పార్టీ జిల్లా అధ్యక్షునిగా మంత్రులను ప్రశ్నించి ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించే హక్కు మన ఒక శాసనసభ్యునిగా ఆయనకు ఉన్నది. కానీ దాన్ని టాపిక్ డైవర్ట్ చేసి ఈరోజు వేరే విధంగా వీళ్ళు తీసుకోవడం జరిగింది.